సిటీ కేబుల్ రంగంలో దశాబ్దాల తరబడి జర్నలిస్ట్ గా పనిచేస్తున్న నాగసూరి బాలసుబ్రహ్మణ్యం మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నట్లు Jangareddygudem Siti Digital Network city cable MD Chinni Harish Gupta అన్నారు. పట్టణంలో జెడ్పీ హైస్కూల్ శివాలయం పక్క వీధిలో ఉన్న SDN కార్యాలయం నందు సిటీ కేబుల్ రిపోర్టర్ గా పనిచేస్తున్న నాగసూరి బాలసుబ్రహ్మణ్యం పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి SITIDIGITALNETWORK MD Chinni Harish Gupta ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీడియా రంగం ద్వారానే ప్రభుత్వ, ప్రభుత్వేతర కార్యక్రమాలు ప్రజలకు చేరువవుతున్నాయని అన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్న మీడియా రంగాన్ని మరింతగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని తెలిపారు. జంగారెడ్డిగూడెంలో మొట్టమొదటి సిటీ కేబుల్ రిపోర్టర్ గా బాలసుబ్రహ్మణ్యం పనిచేశారని, నేడు SITIDIGITALNETWORK నడుపుతున్న SITINEWS కు రిపోర్టర్ గా బాలసుబ్రహ్మణ్యం పనిచేస్తున్నారని తెలిపారు. రిపోర్టర్ గా తాను చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆయన కొనియాడారు. త్వరలోనే తమ సిటీ కేబుల్ ఆధ్వర్యంలో నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో ఇంటర్వ్యూలు ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఎపిసోడ్స్ పూర్తి చేసుకున్నట్లు వెల్లడించారు. తమ సంస్థను పూర్తి స్థాయిలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వామ్యం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. తమ సంస్థ ఎదుగుదలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి సిటీ కేబుల్ ఎండి చిన్ని హరీష్ గుప్తా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో city cable manager Tummaraju, office staff incharge Teja, accountant Kasara Somireddy, senior SITI news reader Sai, editing Gayatri, senior OFC linemen Nagababu, Rajesh, వినియోగదారుల counsellors Mounika, Suguna, control room incharge Balaram పాల్గొన్నారు.